చాలా మంది చాలా సార్లు అడిగిండ్రండి, హుక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ ఉన్న బ్లౌజ్ మాకు ఆదికిస్తున్నారు, కుట్టే బ్లౌజుకు అలా గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అని చెప్పి ఇలా మార్కింగ్ చేసుకోవడం వల్ల హుక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది తగ్గిపోతుంది. ఫ్రంట్ పార్ట్లో ఏమాత్రం డౌట్స్ లేకుండా పర్ఫెక్ట్గా ఫుల్ క్లారిటీగా కావాలి అంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రకారం మీరు కట్ చేసుకోండి. మెయిన్ డాట్ వెడల్పును మనం కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ చేసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్ అనేది ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. Hi friends, welcome to Vedha Tailors. ఈ రోజు వీడియోలో క్రాస్ కటింగ్ బ్లౌజ్ని ఈజీగా ఎలా కట్ చేసుకోవాలి అనేది చూద్దామండి. చాలా మందికి బ్లౌజ్ ఫిట్టింగ్ రాలేదు అంటే ఎక్కువ మట్టుకి ఫ్రంట్ పార్ట్లోనే ఫిట్టింగ్ అనేది పోతుంది అనమాట. అయితే ఫ్రంట్ పార్ట్ ఎక్కువ మంది స్ట్రేట్ కటింగ్లో తీసుకుంటారు కదా, ఇలా స్ట్రేట్ కటింగ్లో తీసుకున్న వాళ్ళకి ఫిట్టింగ్ సరిగ్గా రావట్లేదు అంటే మీరు ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ వచ్చేలాగా మీరు ప్రిఫర్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ అనేది చాలా నీట్గా ఫిట్టింగ్ అనేది వస్తుంది అనమాట. అయితే ఈ బ్లౌజ్ కటింగ్లో ఆల్రెడీ బ్యాక్ పార్ట్ సంబంధించి మన ప్రీవియస్ వీడియోలో నేను చూపించిందండి. మీరు ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే మన ప్రీవియస్ వీడియోలో మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ రోజు వీడియోలో అయితే ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ వచ్చేలాగా ఈజీగా ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకున్న డౌట్స్ అన్ని కూడా క్లియర్ అయిపోతాయి. ఓకేనా? అయితే ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు మన ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వేద టైలర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇప్పుడైతే మనం ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ వచ్చేలాగా ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే ఫస్ట్ లైనింగ్ కట్ చేసుకునేటప్పుడు ఇటువైపున బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి, ఈ చివరన హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఈ రెండు చివర్ల ఈ పార్ట్ వరకు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిన ఈ మధ్యలో మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఎక్కువ మట్టుకి ఫ్రంట్ పార్ట్కి జాయింట్లు పడొద్దు అంటే కటింగ్ చేసుకునేటప్పుడు ఇలా జాగ్రత్తలు తీసుకొని మనం కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ని పక్కన పెట్టేసుకుందాం. అయితే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు ఇప్పటి వరకు ఈ ఓపెన్స్ అనేది మనకి ఆపోజిట్ వైపున ఉంటాయి కదా, ఇప్పుడు ఈ ఓపెన్స్ని మన వైపునకు వచ్చేలాగా ఈ విధంగా తిప్పేసుకొని ఇప్పుడు మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. అయితే ఫ్రంట్ పార్ట్ రెండు విధాలుగా కట్ చేసుకోవచ్చు. ఆల్రెడీ కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ పీస్ వేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవచ్చు. లేదు అంటే బ్యాక్ పార్ట్ పీస్ లేకుండా ఫ్రంట్ పార్ట్ని మెజర్మెంట్ ప్రకారంగా మనం కట్ చేసుకోవచ్చు అనమాట. అయితే మెజర్మెంట్ ప్రకారంగా ఎలా కట్ చేసుకోవాలి అని చెప్పి ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది. వీడియో లింక్ మీకు కామెంట్ సెక్షన్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ పిన్ చేసి పెడతాను, మీరు చూడండి. ఇప్పుడైతే నేను బ్యాక్ పార్ట్ అంటే ఆల్రెడీ కట్ చేసుకున్న ఈ బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చూపిస్తున్నాను. అయితే మనకి ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ ఉందా స్ట్రేట్ కటింగ్ ఉందా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఫ్రంట్ పార్ట్ స్ట్రేట్ కటింగ్ అనుకోండి, ఈ విధంగా కరెక్ట్గా స్ట్రేట్గా వచ్చేలాగా పెట్టేసుకొని మార్కింగ్ చేసుకోవచ్చు. అయితే చాలా మందికి ఏమవుతుంది అంటే ఫ్రంట్ పార్ట్ స్ట్రేట్ కటింగ్ తీసుకోవడం వల్ల ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా రాదనమాట. అందుకోసం మీకు ఈరోజు వీడియోలో క్రాస్ కటింగ్ ఏ విధంగా ఈజీగా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. అయితే ఆల్రెడీ కట్ చేసుకున్న ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ని క్రాస్ వచ్చేలాగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకుంటే మనకు స్ట్రేట్ కటింగ్ అవుతుంది. ఈ పీస్ని కొంచెం ఈ విధంగా కొద్దిగా తిప్పేసుకున్నాము అంటే క్రాస్ కటింగ్ అవుతుంది అనమాట.
ఇది కొద్దిగా కాకుండా ఈ విధంగా ఫుల్గా తిప్పేసుకొని పెట్టేసుకుంటే ఫుల్ క్రాస్ అవుతుంది. ఇలా ఫుల్ క్రాస్లో మనం బ్లౌజ్ కట్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే ఫిట్టింగ్ అనేది చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే నేను ఫుల్ క్రాస్ వచ్చేలాగా తీసేస్తున్నా. అయితే ఫుల్ క్రాస్ వచ్చేలాగా ఎలా తీసుకోవాలి అంటే ఆల్రెడీ కట్ చేసుకున్న హ్యాండ్ కర్వ్ షేప్ ఉంది కదా ఇటువైపున, ఈ కర్వ్ షేప్ వైపున కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ చంక రౌండ్ వచ్చేలాగా ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నాము అంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది ఫుల్ క్రాస్లో వచ్చేస్తుంది. ఫిట్టింగ్ కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఈ విధంగా వచ్చేలాగా కరెక్ట్గా ఎక్కడ కూడా తగ్గకుండా చూసుకొని ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఎట్లుంది అట్లా చుట్టూ మార్కింగ్ చేసుకుందాం. చాలా మంది ఏం చేస్తారంటే ఒక రెండు ఇంచులు ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ వరకు ఒక డ్రా చేసుకుంటారు. అలా కాకుండా మీకు ఫ్రంట్ పార్ట్లో ఏమాత్రం డౌట్స్ లేకుండా పర్ఫెక్ట్గా ఫుల్ క్లారిటీగా కావాలి అంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రకారం మీరు కట్ చేసుకోండి. ఇలా రెండించులు ఫోల్డింగ్ చేయకుండా ఇదే విధంగా పెట్టేసుకొని ఫస్ట్ చుట్టూ ఎట్లుంది అట్లా మార్కింగ్ చేసేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా చుట్టూ మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి నెక్ డీప్ అనేది రౌండ్ షేప్ ఇక్కడ వరకు ఉంది కదా, ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకోవాల్సిన పనేం లేదు. నెక్ డీప్ దాదాపు ఒక ఆరు ఏడు ఇంచుల వరకు తీసుకుంటాం కాబట్టి ఏడు ఇంచులు వచ్చేలాగా ఇలా స్ట్రైట్ గా మార్కింగ్ చేసుకోవాలి. ఈ రౌండ్ షేప్ చేయాల్సిన పని లేదు. అదే విధంగా డీప్ కూడా ఇక్కడ వరకు ఉంది, ఫ్రంట్ డీప్ ఇక్కడ వరకు ఉండదు, పైకే ఉంటుంది కాబట్టి ఈ లైన్ ఇంకొంచెం పైకి ఎక్స్టెండ్ చేసేసుకొని ఈ మార్కింగ్ చేసుకున్న బ్యాక్ పార్ట్ పీస్ ని పక్కన పెట్టేసుకుందాం. అయితే చూడండి, ఈ బ్యాక్ పార్ట్ కటింగ్ వీడియో చూసిన వాళ్ళకైతే మీకు ఇక్కడ అర్థమవుతుంది. కటింగ్ చేసుకునేటప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ చేసుకున్నాం. ఎందుకు? చంక దగ్గర నుంచి నడుము వరకు సన్నటి ముడతలు రాకుండా ఉండడం కోసం ఒక హాఫ్ ఇంచు తగ్గించుకున్నాం కదా. ఈ హాఫ్ ఇంచ్ అనేది మనం అప్పుడే కట్ చేసుకోవచ్చు. కాకపోతే మన ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను ఇక పీస్ అయితే కట్ చేయలేదు. ఇప్పుడు మార్కింగ్ చేసేసుకున్నాం కదా, మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ లో ఈ హాఫ్ ఇంచు తగ్గించుకున్న ఈ చిన్న పీస్ వరకు కట్ చేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే చుట్టూ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఫస్ట్ చంక రౌండ్ లోతు మార్కింగ్ చేసుకుందాం. ఈ లోతు మార్కింగ్ చేసుకోవడం కోసం చంక రౌండ్ తిరుగుతున్న దగ్గర ఈ మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ వచ్చేలాగా ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని పైనుంచి కొంచెం కొంచెంగా మార్కింగ్ చేసుకుంటూ ఇదిగోండి ఈ విధంగా ఈ హాఫ్ ఇంచ్ వరకు కలిపేసుకోవాలి. తర్వాత ఇక్కడి నుంచి ఈ ఖర్చు కోసం తీసుకున్న ఈ రెండు ఇంచుల వరకు ఈ విధంగా కలిపేసుకోవాలి. చాలా మంది కింది వైపునకి ఈ విధంగా తీసుకుంటారు రౌండ్ షేప్. ఇలా కింది వైపునకు తీసుకోవద్దండి, సైడ్ జాయిన్ చేసుకునేటప్పుడు ఇక్కడ హెచ్చు తగ్గులు వస్తాయి. ఖర్చు ఉన్న రెండించుల లోపలికే మనకి ఈ రౌండ్ షేప్ అనేది మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా లోతు మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్ డీప్ మార్కింగ్ చేసుకుందాం. నెక్ డీప్ వచ్చి మీరు ఆది బ్లౌజ్ లో ఎంత ఉంది చూసుకొని ఖర్చు కోసం తీసుకొని కట్ చేసుకొని, ఇప్పుడైతే నేను నెక్ డీప్ వచ్చి ఆరు ముప్పావు ఇంచులు వచ్చేలాగా పెట్టేస్తున్నా. ఆరు ముప్పావు ఇంచులు అంటే మనం ఒక్కొక్క పావు ఇంచు యాడ్ చేసుకోవాలి. ఏడు ఇంచులు వచ్చేలాగా తీసుకుంటే మొత్తం కుట్టిన తర్వాత ఆరు ముప్పావు అనేది నెక్ డీప్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇది కూడా ఆరు ముప్పావుకు ఒక పావు ఇంచు యాడ్ చేసి ఏడు ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసేస్తున్నా. ఈ మార్కింగ్ చేసుకున్న దగ్గర ఫస్ట్ ఇదిగోండి ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డబ్బా షేప్ వచ్చింది కదా, వచ్చిన డబ్బా షేప్లో రౌండ్ షేప్ మార్కింగ్ చేసుకోవాలి. అయితే ఈ వచ్చిన డబ్బా షేప్ వరకే రౌండ్ షేప్ చేసుకోవడం వల్ల బ్లౌజ్ మొత్తం కుట్టిన తర్వాత ఫ్రంట్ నెక్ వీ నెక్ లాగా అయిపోతుంది, రౌండ్గా యూ నెక్ లాగా రాదనమాట. అలా రౌండ్గా రావాలి అంటే ఇప్పుడు ఈ చివరి దగ్గర నుంచి ఇంకొక హాఫ్ ఇంచు లోపల వైపునకి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఓకేనా? ఈ చిన్న ట్రిక్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా ఒక హాఫ్ ఇంచు లోపలికి మార్కింగ్ చేసుకోవడం వల్ల ఇప్పుడు వచ్చిన ఈ డబ్బా షేప్లో మనం రౌండ్ షేప్ అనే మార్కింగ్ చేసుకోవాలి. మొత్తం కుట్టిన తర్వాత ఫ్రంట్ నెక్ అనేది చాలా నీట్గా రౌండ్ షేప్లో వచ్చేస్తుంది అనమాట. దీనికోసం కూడా ఇప్పుడు నేను కర్వ్ స్కేలే యూజ్ చేస్తున్నా. బై హ్యాండ్తో కూడా చేసుకోవచ్చు, కాకపోతే నెక్ రౌండ్ పర్ఫెక్ట్ రావాలంటే కొత్తగా కోసం అని చెప్తున్నా. ఇలా కర్వ్ స్కేల్ తీసుకోండి. ఈ కింద లైను పైన లైను రెండు లైన్స్ టచ్ అయ్యేలాగా ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని ఇలా రౌండ్ షేప్ చేసుకుంటే మీకు ఇక్కడ ఫ్రంట్ నెక్ అనేది కరెక్ట్గా ఇదిగోండి రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా చంక భాగం లోతు, ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ రెండు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ లెంత్ మార్కింగ్ చేసుకోవాలి. ఎక్కువ మంది చేసే మిస్టేక్ ఏంటి అంటే చెస్ట్ లెంత్ ఎంత తీసుకుంటున్నాము దీన్ని బట్టి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. చెస్ట్ లెంత్ తీసుకోవడం, మెయిన్ డాట్ వెడల్పు తీసుకోవడం, ఈ రెండింటి పైననే ఈ ఫ్రంట్ పార్ట్ బేస్ అయి ఉంటుంది అనమాట. అయితే చెస్ట్ లెంత్ వచ్చి చాలా మందికి తీసుకోవడం రాదు. ఆది బ్లౌజ్ లో కరెక్ట్ గా చెక్ చేసుకొని ఎంత ఉన్నది దానికి మీరు ఇంకొక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని పెట్టేసుకుంటే పర్ఫెక్ట్ వస్తుంది అనమాట. అలా కొలుచుకోవడం రాని వాళ్ళ కోసమని మన Vedha Tailors కటింగ్ ఫార్ములా ప్రకారంగా మీకు ఇక్కడ చెప్తున్నాను. ఫస్ట్ అయితే ఏం చేస్తారు అంటే ఇదిగోండి ఇప్పుడు నేను కింది వరకు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ కింది నుంచి రెండించులు వచ్చేలాగా పైకి ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ వచ్చి రెండు చివర్లా చేసేసుకొని ఫస్ట్ అయితే ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇదిగోండి ఇలా రెండు ఇంచులు వచ్చేలాగా ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి చెస్ట్ లెంత్ కోసం నడుము లూజుని బేస్ చేసుకొని మనకి ఇక్కడ చెస్ట్ లెంత్ అనేది పెట్టేసుకుంటాం. ఇప్పుడు మీ నేను తీసుకున్న నడుము లూజ్ వచ్చేసి ముప్పై రెండు ఇంచులు, అంటే పెద్ద సైజు కదా. నడుము లూజు ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు ఇలా ముప్పై కంటే ఎక్కువ ఉంది అంటే మనం కట్ చేసుకుంటున్నది వచ్చేసి పెద్ద సైజు కాబట్టి ఈ రెండించుల మార్కింగ్ దగ్గర నుంచి టేప్ పెట్టేసుకొని కింది వైపునకి వన్ ఇంచ్ వచ్చేలాగా ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చే ఖర్చులతో కలుపుకొని వచ్చేస్తుంది, మళ్ళీ దీనికి విడిగా ఖర్చులు తీసుకోవాల్సిన పనేం లేదు. మీరు ఆది బ్లౌజ్ ప్రకారంగా చెక్ చేసుకునేటప్పుడు వచ్చిన దానికంటే వన్ ఇంచ్ మీరు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు ఇలా నడుము లూజు ప్రకారంగా పెట్టుకునేటప్పుడు కరెక్ట్గా వన్ ఇంచ్ మాత్రమే పెట్టుకోవాలి, దీనికి సపరేట్ ఖర్చులు యాడ్ చేసుకోవాల్సిన పనేం లేదు. అయితే ఇది పెద్ద సైజు కాబట్టి నేను వన్ ఇంచ్ వచ్చేలాగా పెట్టేసుకున్నా. ఒకవేళ నడుము లూజు ముప్పై ఇంచుల కంటే తక్కువ అంటే ముప్పై, ఇరవై తొమ్మిది, ఇరవై ఎనిమిది, ఇరవై ఏడు ఇలా ముప్పై కంటే తక్కువ ఉంది అంటే మనకి ఇక్కడ చిన్న సైజు బ్లౌజ్ కట్ చేసుకుంటున్నది కాబట్టి మనం ఏం చేయాలి, రెండించుల మార్కింగ్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ వచ్చేలాగా కిందికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. పెద్ద సైజు అయితే రెండించుల మార్కింగ్ దగ్గర నుంచి వన్ ఇంచ్ వచ్చేలాగా కిందికి మార్కింగ్ చేసుకుంటాం. చిన్న సైజు బ్లౌజ్ అయితే కనుక రెండించుల మార్కింగ్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ వచ్చేలాగా కిందికి ఒక మార్కింగ్ చేసుకుంటాం. దీనికి విడిగా ఖర్చులు తీసుకోవాల్సిన పనేం లేదు, ఖర్చులతో కలుపుకొని వచ్చేస్తుంది. ఇప్పుడు మనం పెద్ద సైజు కదా తీసుకున్నది, ఈ వన్ ఇంచ్ కిందికి తీసుకున్న దగ్గర ఫస్ట్ స్కేల్ పెట్టేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న లైన్ పైన మనకు మెయిన్ డాట్ కోసం మార్కింగ్ చేసుకుంటాం. ఒకవేళ చిన్న సైజ్ అయితే కనుక ఈ హాఫ్ ఇంచ్ వచ్చిన దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి.
ఈ మార్కింగ్ చేసుకున్న దగ్గర మనం మెయిన్ డాట్ కోసం మార్కింగ్ చేసుకుంటాం. ఇలా చెస్ట్ లెంత్ అనేది మీరు ఆది బ్లౌజ్ ప్రకారంగా తీసుకోవడం రాని వాళ్ళు ఒకవేళ కస్టమర్ మెజర్మెంట్ తీసుకునేటప్పుడు చెస్ట్ లెంత్ మీరు ఒకవేళ తీసుకోవడం మర్చిపోయినా కూడా ఇలా నడుము లూజుని బేస్ చేసుకొని చెస్ట్ లెంత్ పెట్టేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది ఫిట్టింగ్ పర్ఫెక్ట్ ఉంటుంది. దీంతో పాటుగా మెయిన్ డాట్ వెడల్పు కూడా మనం పర్ఫెక్ట్గా తీసుకోవాలి. దానికోసం ఫస్ట్ ఇదిగోండి స్టార్టింగ్ దగ్గర నుంచి రెండున్నర ఇంచులు వచ్చేలాగా ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ రెండున్నర ఇంచులు వచ్చేసి మనం ఏ సైజు వాళ్ళకైనా సరే, చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా రెండున్నర ఇంచులు అనేది కామన్గా తీసుకుంటాం. ఇప్పుడు ఈ రెండున్నర దగ్గర నుంచి చిన్న సైజు బ్లౌజ్ అనుకోండి, నడుము లూజు ముప్పై కంటే తక్కువ ఉంది అంటే మెయిన్ డాట్ వెడల్పు కోసం రెండున్నర మార్కింగ్ దగ్గర నుంచి మళ్ళీ రెండున్నర వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఒకవేళ పెద్ద సైజు అనుకోండి, నడుము లూజు ముప్పై కంటే ఎక్కువ ఉంది అంటే రెండున్నర మార్కింగ్ దగ్గర నుంచి రెండు ముప్పావు ఇంచు వచ్చేలాగా మార్కింగ్ చేసేసుకుంటాం. అయితే చాలా మందికి ఏమవుతుందంటే ఇలా పెద్ద సైజు ఉన్నా కూడా బ్రెస్ట్ సైజ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఓన్లీ బ్రెస్ట్ సైజ్ మాత్రమే ఎక్కువ ఉంది అంటే ఈ రెండున్నర మార్కింగ్ దగ్గర నుంచి మీరు మూడించులు వచ్చేలా కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇలా మెయిన్ డాట్ వెడల్పును మనం కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ చేసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్ అనేది ఫిట్టింగ్ పర్ఫెక్ట్ ఉంటుంది. మనకి ఇక్కడ స్ట్రేట్ కటింగ్ బదులుగా క్రాస్ కటింగ్ పెట్టేసుకున్నాం. దాంతో పాటుగా చెస్ట్ లెంత్ కరెక్ట్ పెట్టుకోవాలి. మెయిన్ డాట్ వెడల్పు కూడా ఈ బ్రెస్ట్ సైజుని బట్టి మనం ఈ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇలా చిన్న సైజు ఉన్న వాళ్ళకైతే రెండున్నర ఇంచుల వెడల్పు తీసుకుంటాం. పెద్ద సైజు ఉన్న వాళ్ళకైతే రెండు ముప్పావు ఇంచు వచ్చేలాగా మనకి ఇక్కడ వెడల్పు అనేది తీసుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఈ షేప్ బెల్ట్ మార్కింగ్ చేసుకోవడం కోసం ఈ కింది వైపు నుంచి మూడు ఇంచులు వచ్చేలాగా పైకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఎక్కడ చేసుకున్నాం మనం మూడు ఇంచులు? ఫ్రంట్ నెక్ డీప్ తీసుకున్నాం. ఇక్కడ హుక్స్ పట్టి వైపున వస్తుంది కదా, ఇటువైపున కింది నుంచి మూడు ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ సైడ్ వైపున ఈ చంక రౌండ్ ఈ ఎడ్జ్ వైపున వచ్చేసి ఈ కింది దగ్గర నుంచి రెండున్నర ఇంచులు వచ్చేలాగా చూసుకొని పైకి ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రౌండ్ షేప్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి మెయిన్ డాట్ ఫస్ట్ మార్కింగ్ వరకు చిన్నగా ఇదిగోండి కర్వ్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోండి. మీరు ఫస్ట్ ఈ విధంగా చిన్నగా డాట్స్ పెట్టుకోండి. ఇది మీకు పర్ఫెక్ట్ గా రౌండ్ వచ్చింది అన్నప్పుడు ఈ డాట్స్ అన్నిటిని కలుపుకొని ఈ విధంగా రౌండ్ షేప్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు మెయిన్ డాట్ వెడల్పు దగ్గర నుంచి ఈ హాఫ్ ఇంచ్ వరకు నార్మల్ గా మీరు స్కేల్ పెట్టేసుకొని లైన్ డ్రా చేసుకున్నా సరిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా, ఓకేనా. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి హుక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఇక్కడే మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటాం. చాలా మంది చాలా సార్లు అడిగిండ్రండి, హుక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ ఉన్న బ్లౌజ్ మాకు ఆదికి ఇస్తున్నారు, కుట్టే బ్లౌజుకు అలా గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అని చెప్పి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడే అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటాం. దానికోసం ఇప్పుడు ఇదిగోండి ఈ కింద మార్కింగ్ దగ్గర ఈ ఎడ్జ్ వైపు నుంచి ఈ కింది మార్కింగ్ దగ్గర నుంచి చిన్న సైజ్ అనుకోండి, నడుము లూజు ముప్పై కంటే తక్కువ ఉంది అంటే ఈ కింద నుంచి వన్ ఇంచ్ వచ్చేలాగా మనం క్లాత్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఒకవేళ పెద్ద సైజ్ అనుకోండి, నడుము లూజు ముప్పై కంటే ఎక్కువ ఉంది అంటే ఈ కింద నుంచి ఒకటి పావు ఇంచ్ ఉండేలాగా మనకి ఇక్కడ క్లాత్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటాం. ఈ చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకోవడం వల్ల మొత్తం బ్లౌజ్ కుట్టిన తర్వాత హుక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో ఇలా బెస్తడ్ గ్యాప్ అనేది రాకుండా రెండు ఒకే దగ్గరకు వస్తాయి అన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి పైన చంక ఎడ్జ్ వరకు స్కేల్ పెట్టేసుకొని ఇదిగోండి ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఈ మార్కింగ్ ను చివరి వరకు ఈ విధంగా ఎక్స్టెండ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకోవడం వల్ల హుక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది తగ్గిపోతుంది. అదే విధంగా ఇదిగోండి మనకి హుక్స్ పట్టి ఉంటుంది కదా, ఇటువైపున కూడా ఈ కింది దగ్గర ఒక్క పావు ఇంచు కిందికి ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకొని పైనుంచి కింది వరకు ఇదిగోండి ఈ విధంగా క్రాస్ గా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఇటువైపున కూడా హుక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఈజీగా మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇలా మార్కింగ్ చేసుకున్న ఈ పార్ట్ వరకు కట్ చేసుకుందాం. తర్వాత ఈ డాట్స్ ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాం. చాలా మంది మన వీడియోస్ ని చూస్తున్నారండి, వీడియోస్ ని చూసి ఆ ఫిట్టింగ్ బాగా వస్తుంది అని చెప్పి చాలా వరకు కామెంట్స్ పెడుతున్నారు. మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు చాలా మోటివేషన్ ఉంటుంది అనమాట. ఫర్దర్గా వీడియో చేయడానికి నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. సో వీడియో మీకు యూజ్ అవుతుంది అంటే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. మీకు తెలిసిన టైలరింగ్ నేర్చుకుంటున్న ఫ్రెండ్స్ కూడా ఉంటారు కదా, వాళ్ళకి మన వీడియోస్ని ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనకి మెయిన్ డాట్ వెడల్పు కోసం ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ చేసుకున్న రెండు చోట్ల కూడా చిన్న ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు ఘాట్లు ఒకదానిపైన ఒకటి వచ్చేలాగా ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకుంటే మనకి ఈ క్లాత్ మధ్యలో ఫోల్డింగ్ వచ్చింది కదా, ఈ ఫోల్డింగ్ వచ్చిన దగ్గర కూడా చిన్న ఘాటు పెట్టేసుకోవాలి. మెయిన్ డాట్ వేసుకోవడానికి ఈజీ ఉంటుంది. అదే విధంగా హుక్స్ పట్టి డాట్ కూడా వేసుకోవడం కోసం ఈ నెక్ డీప్ ఇక్కడ వరకు వచ్చింది కదా, ఇక్కడి నుంచి హాఫ్ ఇంచ్ వచ్చేలాగా కిందికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి ఈ ఎడ్జ్ వరకు క్లాత్ని ఇదిగోండి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఇక్కడ కూడా మడతలాగా వచ్చింది కదా, ఈ మడత వచ్చిన దగ్గర చిన్న ఘాటు పెట్టేసుకోండి. ఇక్కడ హుక్స్ పట్టి డాట్ వేసుకోవడానికి ఈజీ ఉంటుంది. అదే విధంగా ఇప్పుడు ఈ చంక రౌండ్ తిరుగుతున్న దగ్గర కూడా మధ్యలో ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ మార్కింగ్ చేసుకునే దగ్గర కూడా చిన్న ఘాటు పెట్టేసుకుంటే చంక వైపున డాట్ వేసుకోవడానికి ఈజీ ఉంటుంది అనమాట. ఓకేనా? ఫస్ట్ అయితే మనకు మెయిన్ డాట్ కోసం మార్కింగ్ చేసుకుందాం. ఈ మెయిన్ డాట్ మార్కింగ్ కోసం ఆల్రెడీ మధ్యలో ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా, ఘాటు పెట్టుకున్నాం. ఈ ఘాటు దగ్గర నుంచి రెండున్నర ఇంచులు వచ్చేలాగా పైకి ఒక మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఓకేనా? ఈ రెండున్నర ఇంచులు వచ్చేసి కరెక్ట్గా ఎవరికైనా సరిపోతుంది. ఒకవేళ కొంతమంది ఏంటంటే కప్పు షేప్ మాకు ఇంకొంచెం ఉబ్బెత్తులాగా రావాలి, సూదిలాగా రావాలి అని అడుగుతారు కదా, అట్లాంటి వాళ్ళకి ఇంకొక పావించు మీరు పెంచేసుకోండి, రెండు ముప్పావించు వచ్చేలాగా తీసుకోండి. కొంతమంది ఏంటంటే అంటే ఏజ్డ్ పర్సన్ ఉంటారు కదా, వాళ్ళు ఏమడుగుతారంటే మాకు ఇలా ఉబ్బెత్తులాగా వద్దండి, కొంచెం ఫ్లాట్గా కావాలి అని అడుగుతారు. అట్లాంటి వాళ్ళకి రెండున్నర ఇంచులు కాకుండా ఒక పావించు తగ్గించి రెండు పావించులు వచ్చేలాని మీరు మార్కింగ్ అనేది చేసుకోండి. రెండున్నర ఇంచులు మాత్రం కామన్గా ఎవరికైనా సరిపోతుంది అనమాట. ఓకేనా? ఇలా పెంచుకోవడం తగ్గించుకోవడం అనేది కస్టమర్ చెప్తేనే మనం చేయాలి, లేదు అంటే నార్మల్గా రెండున్నర ఇంచులు తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ మార్కింగ్ చేసుకునే దగ్గర ఫస్ట్ ఒక లైన్ అయితే డ్రా చేసుకుందాం. తర్వాత మెయిన్ డాట్ వెడల్పు కోసం రెండు చోట్ల చిన్న ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఈ ఘాట్లను బేస్ చేసుకొని ఇదిగోండి ఈ విధంగా పై వరకు లైన్స్ డ్రా చేసుకుంటే మనకి ఇక్కడ మెయిన్ డాట్ కోసం కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ హుక్స్ పట్టి డాట్ వేసుకుందాం. దీనికోసం కూడా మనకి ఇక్కడ మెయిన్ డాట్ కోసం ఎంతైతే తీసుకున్నామో రెండున్నర ఇంచులు, ఇదే రెండున్నర ఇంచుల మనకి ఇక్కడ హుక్స్ పట్టి డాట్ పొడవు కోసం కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఒకవేళ మనకి ఇక్కడ రెండు పావు తీసుకుంటే ఇక్కడ కూడా రెండు పావే తీసుకోవాలి. ఇక్కడ రెండు ముప్పావు ఇంచు తీసుకున్నారు అనుకోండి, ఇక్కడ కూడా రెండు ముప్పావు ఇంచు తీసుకోవాలి. ఎందుకంటే ఈ కప్పు షేప్ కస్టమర్ ఎట్లయితే అడిగినరో అదే ప్రకారంగా రావాలి అంటే మెయిన్ డాట్ పొడవు ఎంత తీసుకున్నామో హుక్స్ పట్టి డాట్ పొడవు కూడా అంతే తీసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని ఇదిగోండి ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఈ మే హుక్స్ పట్టి డాట్ వెడల్పు కోసం ఈ కింద వైపున ఒక పావించు, పై వైపున ఒక పావించు వచ్చేలాగా మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మార్కింగ్స్ ని బేస్ చేసుకుంటే పై నుంచి కింది వరకు ఈ విధంగా క్రాస్ గా లైన్స్ డ్రా చేసుకుంటే హుక్స్ పట్టి డాట్ కోసం కూడా కరెక్ట్ గా సరిపోతుంది. నెక్స్ట్ చంక వైపున డాట్ వేసుకోవాలి. చాలా మంది అడుగుతున్నారు ఈ చంక వైపున డాట్ ఎంత పొడవు ఉండాలి, మూడు ఇంచులు ఉండాలా, నాలుగు ఇంచులు ఉండాలా అని చెప్పి అడుగుతున్నారండి. అయితే ఈ చంక వైపున డాట్ ఇంత పొడవు ఉండాలి అన్నట్టుగా ఏముండదు. మనకి ఈ రెండు డాట్స్ ని బేస్ చేసుకొని చంక వైపున డాట్ వస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఈ డాట్ పొడవు ఈ డాట్ పొడవు ఇక్కడ వరకు వచ్చినాయి కదా. ఈ రెండింటిని బేస్ చేసుకొని త్రిభుజాకారంలో అంటే ట్రయాంగిల్ షేప్ లో రావాలన్నమాట. ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకునేటప్పుడు ఈ రెండింటి మధ్యలో డిస్టెన్స్ ఎంతైతే ఉందో ఈ రెండింటి మధ్యలో డిస్టెన్స్ అంతే ఉండాలి, ఈ రెండింటి మధ్యలో డిస్టెన్స్ కూడా అంతే ఉండాలి. అప్పుడే ఈ కప్పు షేప్ అనేది రౌండ్ గా నీట్గా వస్తుంది అనమాట. ఇది ఈ విధంగా సమోసా మోడల్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడి నుంచి ఇదిగోండి ఈ పైన ఘాట్ వరకు ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. చంక వైపున డాట్ వచ్చేసి ఈ విధంగా వేసుకోవాలి. దీనికి ఇంత మెజర్మెంట్ ఉండాలి అన్నట్టు ఏముండదు. మన కటింగ్ ప్రాసెస్ ప్రకారంగా మాత్రం ఈ విధంగా చేసుకొని మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ చంక వైపున డాట్ కూడా అంతే, ఇటువైపున ఒక పావించు ఇటువైపున పావించు మార్కింగ్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ ని బేస్ చేసుకుంటూ ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి పై వరకు. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మీరు రన్నర్ తీసుకొని ఈ మార్కింగ్స్ అన్నిటిపైన మీరు రన్ చేసుకోండి. ఎందుకంటే రెండు వైపులా కూడా అచ్చులు అనేవి పడతాయి, వెనకాల భాగంలో కూడా అచ్చులు అనేవి పడతాయి అన్నమాట. మీరు డాట్స్ వేసుకునేటప్పుడు ఒక పార్టుకు ఒకలాగా ఇంకొక పార్టుకు ఒకలాగా డాట్స్ వేసిరు అనుకోండి, అప్పుడు ఒక పార్ట్ అంటే ఒక ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఒకటి కరెక్ట్గానే ఉంటుంది, ఇంకొక పార్ట్ వచ్చేసి కొంచెం టైట్ కానీ లూజ్ కానీ వస్తుంది అనమాట. అందుకోసం మీరు ఖచ్చితంగా రన్నర్ తీసుకొని వీటన్నిటిపైన రన్ చేసుకుంటే ఇటువైపున కూడా అచ్చులు అనేవి పడతాయి. అచ్చుల పై నుంచే పట్టేసుకొని మనం డాట్ వేసుకుంటే రెండు పార్ట్స్ కూడా సమానంగా వచ్చేస్తాయి. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకొని డాట్స్ వేసుకోవాలో చూసారు కదా. నెక్స్ట్ మనం షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, మనకి ఇక్కడ షేప్ బెల్ట్ కట్ చేసుకునేటప్పుడు లైనింగ్ పీసులో నుంచి మనం నాలుగు పీసులు తీసుకోవాలి. ఒరిజినల్ పీస్లో నుంచి రెండు పీసులు తీసుకుంటాం, మొత్తం ఆరు పీసులు ఉండాలి. ఇప్పుడైతే ఇదిగోండి లైనింగ్లో నుంచి నేను ఒక రెండు కట్ చేసి అయితే చూపిస్తాను, ఇంకొక రెండు ఎక్స్ట్రా పీసుల నుంచి కట్ చేసుకోవచ్చు. అయితే ఎక్కువ మందికి షేప్ బెల్ట్ పొడవు ఎంత తీసుకోవాలనే దగ్గర కూడా కన్ఫ్యూజన్ ఉంటుంది. ఈ ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఈ ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా చెక్ చేసుకొని ఈ డాట్ వదిలిపెట్టి ఈ విధంగా చెక్ చేసుకుంటా ఉంటారు. అలా ఫ్రంట్ పార్ట్తో కాకుండా ఆల్రెడీ కట్ చేసుకునే ఈ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఈ బ్యాక్ పార్ట్లో డాటు ఖర్చులు మొత్తానికి కలుపుకొని నడుము లూజు ఎంతైతే తీసుకున్నామో ఇదే లూజ్ వచ్చేలాగా మనకి ఇక్కడ పెట్టేసుకోండి, మీకు కరెక్ట్ వచ్చేస్తుంది. ఒకవేళ కొంచెం ఎక్స్ట్రా వస్తే మనం కట్ చేసుకోవచ్చు, తగ్గకుండా చూసుకోవాలన్నమాట.
ఇలా మార్కింగ్ చేసుకొని ఇదిగోండి ఒక లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు ఇక్కడ వచ్చిన మెజర్మెంట్లో షేప్ బెల్ట్ కోసం మార్కింగ్ చేసుకుంటాం. ఫస్ట్ ఈ లైన్ దగ్గర కింది నుంచి నాలుగించులు వచ్చేలాగా ఒక మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఈ నాలుగించులు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్లో హుక్స్ పట్టి వైపున జాయింట్ అవుతుంది. మనకి ఇక్కడ మూడు ఇంచులు అని చెప్పి కట్ చేసుకున్నాం కదా, ఇటువైపున జాయింట్ అవుతుంది. అదే విధంగా ఈ చివరి వైపున కింది నుంచి మూడున్నర ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ మూడున్నర ఇంచులది వచ్చేసి ఈ బ్లౌజ్లో ఈ సైడ్ వైపున జాయింట్ అవుతుంది అనమాట. మనం కట్ చేసుకునేటప్పుడు ఇక్కడ రెండున్నర ఇంచులు కట్ చేసుకున్నాం కదా, ఇటువైపున జాయింట్ అవుతుంది. ఈ మధ్యలో వచ్చేసి కరెక్ట్గా డౌన్ మార్కింగ్ చేసుకుంటూ కర్వ్ షేప్ తీసుకోవాలి. చాలా మంది ఇట్లా స్ట్రైట్గా కట్ చేస్తారు, అట్లా ఎప్పుడు కూడా చెయ్యొద్దు. ఇది ఎక్కడ డౌన్ చేసుకోవాలి అంటే ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి ఇది నేను తీసుకున్న నడుము లూజు ముప్పై రెండు ఇంచులు, అంటే పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఇలా పెద్ద సైజు ఉన్న వాళ్ళకి ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి నాలుగు ఇంచులు వచ్చేలా ఒక మార్కింగ్ చేసుకోవాలి. చిన్న సైజు అయితే మూడు ముప్పావు ఇంచు వచ్చే దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవచ్చు. ఇలా నాలుగు ఇంచులు మార్కింగ్ చేసుకునే దగ్గర ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసుకొని ఈ లైన్ దగ్గర కింది నుంచి మూడు ఇంచులు వచ్చేలాగా ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఈ స్టార్టింగ్ వైపున నాలుగు ఇంచులు, మధ్యలో మూడు ఇంచులు, ఈ చివరన మూడున్నర ఇంచులు. ఇప్పుడు ఈ అన్ని మార్కింగ్స్ ని బేస్ చేసుకుంటూ ఈ విధంగా రౌండ్ షేప్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇది మీరు ఫస్ట్ డాట్స్ వేసుకోండి ఈ విధంగా. ఈ డాట్స్ వేసుకున్న తర్వాత ఈ కర్వ్ షేప్ పర్ఫెక్ట్ వచ్చింది అన్నప్పుడు ఈ డాట్స్ అన్నిటిపైన ఒక మార్కింగ్ చేసుకొని మీరు కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను రెండు చూపిస్తున్నా కదా, ఇదే ఇంకొక రెండు ఎక్స్ట్రా పీసులు దీని ప్రకారంగా కట్ చేసుకోండి. మిగతా పీసుల నుంచి ఉక్స్ పట్టి, కాజా పట్టి, నడుం బెల్టులు అవన్నీ కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా ఇదిగోండి కట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ షేప్ ఫ్రంట్ పార్ట్ పెట్టుకునేటప్పుడు ఈ ఉక్సు పట్టి వైపున ఇక్కడ జాయింట్ చేసుకోవడానికి అని చెప్పి నాలుగించులను మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ చేసుకునే దగ్గర మధ్యలో చిన్న ఘాటు పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఈ రెండు చివర్లు చూడడానికి సమానంగా ఉంటాయి. మీరు స్టిచ్ చేసుకునేటప్పుడు ఇలా రివర్స్ పెట్టిరు అనుకోండి ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ పోతుంది. అందుకోసం ఈ నాలుగించులు మార్కింగ్ చేసుకునే దగ్గర మధ్యలో ఒక ఘాటు పెట్టుకోవాలి. పైన కూడా ఒక పావు ఇంచ్ అంతా కట్ చేసుకోండి, మీరు స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఇలా మనకి ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే స్ట్రేట్ కటింగ్ లో తీసుకునే వాళ్ళు ఫిట్టింగ్ కరెక్ట్గా రావట్లేదు అనుకుంటే ఇలా మీరు క్రాస్ కటింగ్ వచ్చేలాగా అడ్జస్ట్మెంట్ చేసుకొని కట్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా రెడీ అవుతుంది. అదేవిధంగా చెస్ట్ లెంత్ తీసుకోవడం, మెయిన్ డాట్ వెడల్పు తీసుకోవడం, ఈ రెండు మాత్రం మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోవాలండి. ఏ మాత్రం మీరు ఎక్కువ తక్కువ తీసుకున్నా, ఈ మెయిన్ డాట్ వెడల్పు కొంచెం తక్కువ ఎక్కువ తీసుకున్నా కూడా ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది పోతుంది అనమాట. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే మనం గుర్తు పెట్టేసుకోవాల్సినవి ఏంటివి? ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎంత తీసుకుంటున్నాం అనేది ఒకటో పాయింట్. చంక భాగంలో లోతు తీసుకుంటున్నాం కదా, ఇక్కడ రెండో పాయింట్. తర్వాత ఈ చెస్ట్ లెంత్ ఎంత తీసుకుంటున్నాము అనేది ఒకసారి గుర్తుపెట్టుకోవాలి, ఇది మూడో పాయింట్. మెయిన్ డాట్ వెడల్పు ఎంత తీసుకుంటున్నాం, ఏ సైజు వాళ్ళకి ఎంత తీసుకుంటున్నాము అనేది ఒకటి నాలుగో పాయింట్. తర్వాత హుక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది రాకుండా క్లాత్ ఎక్స్ట్రా పెంచుకుంటున్నాం కదా, ఇది ఒకటి ఐదు పాయింట్. ఈ ఐదు టిప్స్ మీరు గుర్తుపెట్టేసుకున్నారంటే ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా అద్దినట్టుగా కుదురుతుంది అనమాట. ఓకేనా? అయితే ఈ వీడియో మీకు యూజ్ అవుతా అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే మన Vedha Tailors ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.